ఏ విధంగా అయితే మమ్మల్ని చేదాలు అంటారు తప్ప వెళ్ళిపోతున్నారు. ప్రభుత్వం ఎన్ని సంవత్సరాల మట్టి కూడా ఇలా వస్తున్నారు. పిల్లలు అక్కడ 2 అడుగులు అడుగులు హైట్లో ఉందండి. ఏ తేడా వచ్చినా నిష్కారంగా చనిపోతారు. అది మేము చాలా సంధించిన మా మాట పట్టించుకోలేదు ఎవరు. ఆ ప్రభుత్వం ఉన్నందుకు ఎవరేం పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చి చెప్తే అర్జెంట్గా తీరుతున్నారు. ఎందుకలా సోదం అది కూడా మేము మీకు వచ్చేది మేము ఈ సమస్య చెప్తున్నామండి. అది
ఆ వాటర్ కూడా అక్కడ వాటర్ పొద్దుటే మార్నింగ్ వదిలితే ఆ వాటర్ ఈ నేల మీద ఇక్కడికి వస్తుందండి, సచివాలయం దగ్గర ఇక్కడికి వచ్చి దీని మీద కొన్ని చినుకులు దాని మీద కూడా పడతాయి నీళ్లు. ఇదిగో ఇదే ఈ గుంట దాని వల్ల పడింది, ఇది కింద పడిన గుంట.
అక్కడ పిల్లలు చూడండి, ఒకసారి ఆ పిల్లలు చూపించు.
ఆ పిల్లలు చూడండి ఎంతమంది ఉన్నారో.
పిల్లలు చూస్తే ఇంతమంది పిల్లలు ఇక్కడ ఆడుకుంటున్నారు సాయంత్రం అయ్యేసరికి. ఇక్కడ చూస్తే 3 అడుగుల ఎత్తులోనేమో ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఇక్కడ ఈ పైప్ లీకేజ్ అయ్యి ఈ వాటర్ అంతాను మళ్ళీ ట్రాన్స్ఫార్మర్ మీద పడుతుంది, ఈ ఫీజుల మీద పడుతుంది. ఇక్కడ ఎవరన్నా ఏదైనా జరగడానికి జరిగితే ఎవరు బాధ్యులు?
పక్కనే సచివాలయం అండి, ఇది సచివాలయం. ఇది వీళ్ళు అంతా ఎదురుగా జరుగుతున్నా వీళ్ళందరూ అధికారులు అందరూ కూడా అలాగా ఏదో చూసి వచ్చి ఆ టైంకి వచ్చి ఆడుకుని పబ్జీలు ఆడుకుని అయ్యి ఆడుకుని వెళ్ళిపోవటమే, ఏమీ లేదు.
చిన్నమిల్లిపాడు సచివాలయం దగ్గర నేను 5 నెలల క్రితం వరదల్లో ఇక్కడికి వచ్చి ఒక వీడియో చేశా. ట్రాన్స్ఫారం ఇలాగా డేంజర్లో ఉంది, జస్ట్ 2 feet 1.5 feet హైట్లో ఇలాగ ట్రాన్స్ఫారం ఉంది. చిన్నపిల్లలు ఈ రోడ్లో చాలామంది నిత్యం తిరుగుతారు. కొంచెం ఎవరికన్నా ఏదైనా జరగరాని జరిగితే ఒకరినొకరు పట్టుకుని ఏదైనా షాక్ కొడితే ఏంటి పరిస్థితి, ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది, దీనికి ఏదైనా ప్రొటెక్షన్ ఇవ్వండి అంటే అప్పట్లో ఆ వీడియో నేను పెట్టిన కొద్దిసేపటికే హోల్డ్లో పెట్టేయండి, ఆ వీడియోని డిలీట్ చేసేయండి ప్లీజ్ అండి, మాకు 2 రోజులు టైం ఇవ్వండి, నేను వేయించేస్తాను అన్నారు ఎలక్ట్రికల్ ఏఈ గారు. ఇప్పటి వరకు ఎలక్ట్రికల్ ఏఈ గారు స్పందన లేదు. 5 నెలలు గడుస్తుంది. అంతకుముందు ఒక 5 నెలల నుంచి ఇలాగే ఉందని చెప్పారు. ఇది ఎక్కడో కాదు, చిన్నమిల్లిపాడు సచివాలయం దగ్గర. మరి ఇంత నిర్లక్ష్యం పనికిరాదు. ఎందుకంటే ప్రాణ నష్టం ఏదైనా జరిగి ప్రాణం పోయిందంటే మనం తీసుకురాలేం కదా. మెయిన్ రోడ్డు పక్కన సచివాలయం ముందు ఇలా ఉండడం నిర్లక్ష్యంగా అనిపిస్తుంది. సో ప్రజాప్రతినిధులుగా క్వశ్చన్ చేయడానికి మన ఛానల్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కటి నిజాయితీగా క్వశ్చన్ చేస్తాం. దయచేసి ఎమ్మెల్యే గారు ఇక్కడ పరిస్థితి అర్థం చేసుకోండి. ఇలా ఉందండి, ఇక్కడ అధికారులు నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఎవరు కూడా క్రమశిక్షణతోటి నిబద్ధతతోటి ఒక 30 సంవత్సరాలు 40 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయాలని సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మీరందరూ కూడా కృషి చేస్తున్నారు. కానీ ఇక్కడ అధికారుల మట్టుకు నిర్లక్ష్య ధోరణి పోలేదు. మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంత నిర్లక్ష్యంగా ట్రాన్స్ఫార్మర్ ఫీజులు ఇలాగ ఇంత 1.5 ఫీట్ హైట్లో పెట్టారు. చిన్న పిల్లోడు వెళ్ళినా కానీ టచ్ చేయొచ్చు. ఏమన్నా ఆవులు గేదెలు వెళ్ళినా కానీ ఈ ట్రాన్స్ఫార్మర్కి తగిలితే చచ్చిపోతాయి అన్నమాట. అది పరిస్థితి. కొంచెం ఇది అర్థం చేసుకుని కొంచెం దీనికి తొందరగా ప్రొటెక్షన్ వేయించాలి. ఎవరైతే నిర్లక్ష్యం వహించారో గత సంవత్సర కాలంగా వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే గారిని నేను ఈ వీడియో ద్వారాగా కోరుతున్నా. ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఏంటంటే వీళ్ళు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారు, మనం వీడియో పెట్టిన 5 నిమిషాలకే ఎమ్మెల్యే గారు చూస్తే మా మీద యాక్షన్ తీసుకుంటారు, డిలీట్ చేసేయండి వీడియో అన్నారు. మరి అలాంటిది 5 నెలలు గడుస్తున్నా కూడా మీరు పట్టించుకోకపోవడానికి కారణం ఏంటి? నాకైతే అర్థం కాలేదు. సో ఎమ్మెల్యే గారు దీని మీద మీరు యాక్షన్ తీసుకోవాలండి. ఇలాగా నిరుపేదలండి వీళ్ళందరూ కూడాను, పేద పేద వర్గాల వాళ్ళు వీళ్ళందరూ కూడా ఎవరికైనా ఏదైనా జరగడానికి జరిగితే మట్టుకి చాలా ప్రాణ నష్టం జరుగుద్దండి. సో మనం ముందే నిర్లక్ష్యాన్ని గమనించి తగు చర్యలు తీసుకుంటే బాగుంటుందని ఈ వీడియో చేస్తున్నాను. Thank you.